Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అనకాపల్లి జిల్లా payakaraopeta కృష్ణుడి వీధిలో ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు యాదవులు నిర్వహించారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు శ్రీకృష్ణుని దర్శించుకున్నారు. వీరితో పాటు కూటమి నాయకులు తోట నాగేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు జగతా శ్రీను శ్రీకృష్ణుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దువ్వ శ్రీనివాస్ మాట్లాడుతూ యాదవ కుల ఇష్టదైవం శ్రీకృష్ణుడని, తమ పూర్వీకులు యాభై సంవత్సరాల నుండి ఈ కృష్ణుడి వేడుకలను అంగరంగ వైభవంగా చేస్తూ వస్తున్నారని, అదేవిధంగా యాదవులందరూ కలిసి శ్రీకృష్ణుని జన్మాష్టమి ప్రతి ఏటా ఘనంగా జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దిరెడ్డి శ్రీను, చింతకాయల రాంబాబు, మల్లిపెద్ది వెంకటరమణ, వేములపూడి అప్పారావు, మంజులూరి దుర్గాప్రసాద్ తో పాటు యాదవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పాయకపేట ప్రజలందరూ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పాయకపేట కృష్ణ వీధిలో గత యాభై సంవత్సరాల నుంచి పెద్దలందరూ కూడా మా పెద్దలందరూ కూడా పూర్వం నుంచి కూడా ఇది ఒక యాభై సంవత్సరాల నుంచి ఒక నవరాత్రులు చేయడం ఒక ఆనవాయితీగా తీసుకొచ్చారు. అదే విధంగా ఇప్పుడు కంటిన్యూ దాన్ని కంటిన్యూ యాదవ యూత్ అంతా కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ పండగ ఈ మొత్తం రా ప్రపంచం అంతా కూడా కృష్ణాష్టమి అంటే ఒక పెద్ద పండగ వేడుకలుగా చేసుకుంటారు. ఆ శ్రీకృష్ణుడిని మా యాదవ్స్ అంతా కొలుచుకోవడంలో ఈ ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకని చాలా ఘనంగా జరుపుకుంటూ ప్రజలందరూ కూడా మంచి జరగాలని చెప్పేసి ఆ శ్రీకృష్ణుని ఆశ ఆశీర్వాదం తీసుకుంటాం కోరుకుంటున్నాం.
శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టింది యాదవ వంశంలో పెరిగింది. యాదవ వంశానికి మంచి జరిగింది అంతా కూడా కృష్ణ పరమాత్ముడి వల్ల. మొత్తం ఈ సృష్టి యావత్తు కూడా ఆయన కనుసన్నలో జరిగింది కాబట్టి కృష్ణాష్టమి మేము చేసుకుంటాం. మా మా దగ్గర గోవులు గోవులు కాడి నుంచి ఆయన యాదవులకి మంచి చేస్తూనే ఉన్నాడు. మహాభారతంలోని అన్నిటిలో కూడా కృష్ణ పరమాత్ముడు.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.